హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, ఇప్పుడు అందిన వార్త EPFO పెన్షనర్లకు సుప్రీంకోర్టు సంచలన తీర్పు అంటూ అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక ముఖ్యంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాము.
ఇక ఏళ్ల తరబడి ఆర్టీసీలో ఉద్యోగం చేశారు. EPFO ఆధారంగా వచ్చే పెన్షన్ సరిపోక ఇబ్బందులు పడుతున్న వారికి సుప్రీంకోర్టు తీర్పు కాస్త ఊరటనిచ్చింది. అదే హయ్యర్ పెన్షన్ స్కీము. ఇక్కడ వరకు ఓకే, కానీ దాని మంజూరు విషయంలో మాత్రం విశ్రాంత ఉద్యోగులు నరక యాతన పడుతున్నారు. ఉన్నతాధికారుల తీరుతో కొందరు ఆర్టీసీ ఉద్యోగులకు అధిక పెన్షన్ అందని ద్రాక్షగా మారింది. ఇక ఆర్టీసీలో ఏళ్ల తరబడి ఉద్యోగం చేసి పదవీ విరమణ చేసిన వారు చేతిలో చిరిగిపోయిన పే స్లిప్పులు పట్టుకొని ఒకరు, నలిగిపోయి మరకలు పడిన పత్రాలు సంచిలో దాచుకొని మరొకరు ఆఫీసుల చుట్టూ తిరగవలసి వస్తుంది. ఇక ఉద్యోగ జీవితంలో అత్యుత్తమ ప్రదర్శన కనబరిచి అవార్డులు, రివార్డులు సాధించిన వారు ఇందులో ఉన్నారు. ఇక రిటైర్ అయ్యాక ఆర్టీసీలో వచ్చే పెన్షన్ కుటుంబ ఖర్చులకు సరిపోవటం లేదు. కొందరికి నెల గడవటమే కష్టంగా ఉంటుంది. ఇక లోయర్ పెన్షన్ నెలకు గరిష్టంగా 3000 లోపు తీసుకునేవారు కొందరు కాగా, ఇంకొకరికి 1000 రూపాయల లోపే అందుతుంది. పింఛనే జీవనాధారంగా బతుకీడుస్తున్న వారికి ఆ కొద్ది మొత్తం దేనికి అక్కరకు రావడం లేదు. మందు బిల్లులకు సరిపోని దుస్థితిలో పూట గడవక కూలీ పనులకు వెళ్తున్న వారు కొందరైతే, అవి చేతగాక కొందరు అర్ధాకలితో అలమటిస్తున్నారు. ఇక 2014 సెప్టెంబర్ 1వ తేదీకి ముందు జాయిన్ అయ్యి సర్వీసులో ఉన్నవారు, తర్వాత రిటైర్ అయిన వారికి హయ్యర్ పెన్షన్ స్కీము వర్తింపచేస్తూ సర్వోన్నత న్యాయస్థానం ఇచ్చిన తీర్పు రాష్ట్రంలో 40,000 మంది ఉద్యోగులకు ఆశాదీపంగా కనిపించింది. హయ్యర్ పెన్షన్ కోసం దరఖాస్తుదారులు నెలల తరబడి కార్యాలయాల చుట్టూ తిరిగి అలసిపోతున్నారు. కొందరు తమ దరఖాస్తులు తిరస్కరిస్తున్నారంటూ కన్నీటి పర్యవంతమవుతున్నారు. ఇక పనిచేసిన డిపోలు, కార్యాలయాలతో పాటు ఆర్టీసీ ప్రధాన కార్యాలయం ఎక్కడడిగినా కారణాలు చెప్పటం లేదు. హైదరాబాదు బర్కత్పురంలోని రీజనల్ PF ట్రస్ట్కు వెళుతుంటే మమ్మల్ని కనీసం లోపలికి అనుమతించటం లేదు. వాళ్ళు అడిగిన అన్ని వివరాలు ఇచ్చినప్పటికీ మా దరఖాస్తులు తిరస్కరిస్తున్నారు అంటున్నారు ఆర్టీసీ విశ్రాంత ఉద్యోగులు. ఇక కొన్ని నెలలుగా ఏపీలో దాదాపు 2000 హయ్యర్ పెన్షన్ దరఖాస్తులను EPFO అధికారులు తిరస్కరించగా వారంతా కార్యాలయాల చుట్టూ తిరుగుతున్నారు. ఆర్టీసీ అధికారులు కూడా వారిని సముదాయించలేకపోతున్నారు. అధికారుల తీరుతో తమ పరిస్థితి గందరగోళంగా ఉందని బాధితులైతే చెబుతున్నారు.